అందరికీ శుభోదయం. ఈరోజు ఈ వీడియోలో మనం ఈ రోజుటి panchangam గురించి అయితే తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మంచి మాటతో అయితే వీడియోని మొదలు పెడదాము. అనుకువ లేకపోతే అందం కూడా వికారంగా అసహ్యంగా కనిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక మాట అయితే చెప్తున్నానండి. మన కష్టానికి ఎప్పుడూ భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ గడపడం వలన భగవంతుడి సాయం అనేది మనకు దొరికితే మనం సాధించలేనిదంటూ ఏదీ ఉండదు. శ్రీ శోభకృత్నామ సంవత్సరం ఉత్తరాయణం శిశిర ఋతువు మాఘమాసం బహుళపక్షం ఇరవై తొమ్మిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు గురువారం. ఈరోజు తిథి పంచమి, తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. తదుపరి షష్ఠి. ఈరోజు నక్షత్రం చిత్త పది గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తదుపరి స్వాతి. యోగం వృద్ధి సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషముల వరకు. తదుపరి ధ్రువ. కరణం కౌలవ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషముల వరకు. తదుపరి తైతుల తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషముల వరకు. తదుపరి గరిజ. ఈరోజు సూర్యోదయం తెల్లవారుజామున ఆరు గంటల ఇరవై నాలుగు నిమిషములకు. ఈరోజు సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు. చంద్రోదయం ఆ రాత్రి పది గంటల ఐదు నిమిషములకైతే ఈరోజు చంద్రోదయం. చంద్రాస్తమయం ఉదయం తొమ్మిది గంటల పదకొండు నిమిషములకైతే చంద్రాస్తమయం అవుతుంది. అశుభ సమయాలు వర్జం సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఏడు నిమిషముల నుండి మూడు గంటల పదిహేడు నిమిషముల వరకు. యమగండం ఉదయం ఆరు గంటల ఇరవై ఆరు నిమిషముల నుండి ఏడు గంటల యాభై నాలుగు నిమిషముల వరకు. ఈరోజు గుళిక కాలం ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషముల నుండి పది గంటల యాభై ఒక్క నిమిషముల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల ఇరవై రెండు నిమిషముల నుండి పదకొండు గంటల తొమ్మిది నిమిషముల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషముల నుండి మూడు గంటల యాభై రెండు నిమిషముల వరకు. ఈరోజు శుభ సమయాలు వచ్చేసి బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. అమృత గడియలు రాత్రి మూడు గంటల పదకొండు నిమిషముల నుండి నాలుగు గంటల యాభై మూడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఆరు నిమిషముల వరకు. శుభ గడియలు ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు.
తారాబలం చంద్రబలం తెలుసుకుందాము. చంద్రుడు ఈరోజు తులారాశిలో ఉంటాడు. సూర్యుడు కుంభరాశిలో ఉంటాడు. చంద్రాష్టమం ఈరోజు మీనరాశి వారికి. చంద్రబలం మేషం, వృషభం, సింహం, తుల, ధనస్సు, మకర రాశుల వారికి. ఈరోజు రాశి ఫలాలు ఒక్క మాటలో చెప్పుకుందామండి.
మేషరాశి
ఈరోజు మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి ప్రశంసలు అందుకుంటారు.
మిథున
రాశి ఈరోజు పనుల్లో విజయం సాధించడం కోసం బాగా కష్టపడవలసి ఉంటుంది. కర్కాటక రాశి ఈరోజు తలపెట్టే పనుల్లో అభివృద్ధి ఉంటుంది. సింహరాశి ఈరోజు ప్రశాంతంగా గడుపుతారు. కన్యా రాశి భయం వదిలి ధైర్యంగా ముందడుగు వేయండి.
తులా
రాశి విజయం సాధించడం కోసం బాగా కష్టపడాలి.
వృ
వృశ్చిక రాశి ఆరోగ్యం మీద శ్రద్ధ అవసరం. ధనస్సు రాశి అవసరానికి ధనం అం మకర రాశి ఈరోజు మెరుగ్గా ఉంటుంది.
కుంభ
కుంభరాశి కొత్త విషయాలను తెలుసుకుంటారు.
మీ
మీనరాశి ఈరోజు పనుల్లో విజయం కోసం గట్టిగా ప్రయత్నం చేయాలి.
ఈ.
ఈరోజు మంచి రోజేనా అంటే ఈరోజు మంచి రోజే అండి. ఏవైనా మీరు ముఖ్యమైన పనులు తలపెట్టేటప్పుడు మీకు తెలిసిన పంతులు గారిని సంప్రదించి మొదలు పెట్టుకోండి. మీ తారాబలం చంద్రబలాలు చూసుకొని. అలాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలండి.